దేవుని ఘనమైన నామమునకు స్తోత్రములు. ఈ వాగ్దానమును వింటున్న మీకందరికీ మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామములో శుభములు, మా హృదయపూర్వకమైన వందనములు. ఈరోజు మీ కొరకైన దేవుని వాగ్దానము కీర్తనలు గ్రంథము 2వ కీర్తన 12వ చరణము. యెహోవాను ఆశ్రయించు వారందరూ ధన్యులు. మంచి దేవుడైన యేసయ్య ఈ మంచి వాగ్దానమును నేడు మనందరి జీవితములలో నెరవేర్చునుగాక. ఆమేన్. ఈ వాగ్దానాన్ని మనము పరిశీలిస్తే మహోన్నతుడును సైన్యములకు అధిపతి అయిన యెహోవా దేవుడే మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నారు. మనకు ఆపత్కాలము ఎదురైనప్పుడు, మనము కష్ట సమయాలలో, శోధన గడియలలో, ఇరుకులలో, ఇబ్బందులలో ఉన్నప్పుడు, మన చుట్టూ ప్రతికూల పరిస్థితుల వలన మనము దీన దశలోనికి వెళ్ళిపోయినప్పుడు, మనుష్యులందరూ మనలను విడిచిపెట్టి మనలను అనాథలుగా మిగిల్చినప్పుడు, ఇంకా సహాయాలు పొందే మార్గాలన్నీ కూడా ఇక దాదాపుగా మూసుకుపోయి ఇక మనము బయట పడుట అసాధ్యము అనేటటువంటి ఇరకాటంలో మనము పడిన సందర్భాలలో కూడా మన యేసయ్య ఒక్కడే మనము నమ్ముకొనదగిన సహాయకుడు. ఆయన ఎంత మాత్రమును మనలను చెయ్యి విడిచిపెట్టడు, మనలను అనాథలుగా మిగల్చడు. మనము ఒంటరులుగా ఉన్నను ఆయన మనకు తోడుగా ఉండి సదాకాలము మనకు సురక్షితమైన జీవితమును ప్రసాదిస్తారు. చూడండి, ఈ భూమి మార్పు నందినను, నడి సముద్రములలో పర్వతములు మునిగిపోయినను, జలములు ఘోషించుచు నురుగు కట్టినను, ఆ పొంగునకు పర్వతములు సైతం కదలిపోయినను, ఉన్నతమైన శిఖరాలు తత్తరిల్లినను మనము భయపడవలసిన అవసరం లేదు. ఎందుకంటే మహోన్నతుడైన దేవుడు, యాకోబు యొక్క దేవుడు మనకు ఎల్లప్పుడూ ఆశ్రయముగా, ఉన్నతమైన దుర్గముగా, మనకు కోటగా మన పక్షమునందే నిలిచి ఉంటారు. ఒకవేళ మనము నరులను నమ్ముకుని, శరీరులను మనకు ఆధారంగా చేసుకుని, మన హృదయమును వారి మీద నమ్మకం పెట్టుకుంటే మనము నష్టపోతామని, శాపగ్రస్తమైన జీవితాన్ని అనుభవిస్తామని యిర్మీయా ప్రవచన గ్రంథకర్త సెలవిస్తూ ఉన్నాడు.
ఈ రోజున ధనమును నమ్ముకున్న అది తాత్కాలికమే, మనుషులను నమ్ముకున్న వారు తాత్కాలికమే, బలమును నమ్ముకున్న, ఆస్తిపాస్తులను నమ్ముకున్న, ఈ లోకములో ఏది మనకు ఆశ్రయంగా ఉన్నా అది మరలా కనుమరుగైపోతుంది. కానీ మన యేసు ప్రభు మాత్రమే నిన్న నేడు నిరంతరము ఆయన సజీవుడుగా, ఏకరీతిగా, మారని వాడిగా మన పక్షమందుండి మనకు ధన్యకరమైన జీవితమును ప్రసాదిస్తారు. ఆయనను నమ్మి ఆయనను ఆశ్రయిస్తే మనకు కలిగే ధన్యతలేంటో చెప్పమంటారా? మొదటిగా, అడవిలోని సింహపు పిల్లలు లేమి గలవై ఆకలి గొనవచ్చునేమో గాని ఆయనను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదవై ఉండదు. లోకమంతా కరువు తాండవించిన, లోకమంతా ఎన్ని ఆర్థిక మాంద్యాలు, ఎన్ని ఆహార మాంద్యాలు, ఎన్ని పరిస్థితులు లోటుతో ఉన్నప్పటికీ మన దేవుణ్ణి మనం ఆశ్రయించాం కాబట్టి ఆయన అవసరమైతే కాకులను పంపించి మనలను పోషించగలిగిన సమర్థుడు. అలనాడు ఏలియాను షోమ్రోను పట్టణమంతా కరువు వచ్చినప్పుడు తన భక్తుడైన ఏలియాను అదే కాకులను పంపించి ఎప్పటికప్పుడు పోషించలేదా? ఆ ఏలియాను పోషించిన దేవుడే ఈ రోజున మన పక్షమందుంటారు. మనకు ఏ లోటు రాకుండా సమృద్ధిని మనకు ప్రసాదించి తృప్తికరమైన జీవితమును మనకు దయచేస్తారు. ఆయన గుప్పిలిని విప్పి సమస్త జీవకోటి యొక్క ఆకలిని తృప్తిపరచగలిగిన వాడు మన ప్రభు అయిన యేసయ్య. ఇక రెండవదిగా, ఆయనను ఆశ్రయిస్తే ఆయన మన కొరకు గొప్ప మేలులు దాచి ఉంచారటండి. అంటే చూడండి, మన పెద్దలు, మన పితరులు మనం బయట నుంచి వచ్చినప్పుడు మన కొరకు ఏమేమో దాచి ఉంచుతారు కదా, అలాగా ఆయనను ఆశ్రయించు వారి కొరకు ఆయన గొప్ప మేలులు సిద్ధపరిచారటండి. ఇక మనం మేలుల కొరకు ప్రయాసపడాల్సిన అవసరంలా, ఇంకా మనకు కావలసిన వాటి కొరకు వెంటబడి వెళ్ళవలసిన అవసరం లేదు. ఆయనే మనందరినీ ప్రేమించి మన కొరకు గొప్ప మేలులు దాచి ఉంచారని, గొప్ప మేలులు సిద్ధపరిచారని కీర్తన గ్రంథకర్త దావీదు సెలవిస్తూ ఉన్నారు. మనము చేయవలసిందల్లా మనుషులను కానీ, లోకములో ఉన్న వాటిని కానీ, ఇంకా ధనమును కానీ, బంధువర్గమును కానీ, ఇంకా దేనిని దేనిని మనము నమ్ముకుని వాటిని ఆశ్రయించకూడదు. భక్తుడైన దావీదు పలుమార్లు మరణ ఛాయలలో ఉన్నప్పుడు అతడు యెహోవా శరణుజొచ్చి ఉన్నాడు కాబట్టే తన ఆపదలన్నిటిలో నుండి ప్రభు దావీదును విడిపించి క్షేమముగా రప్పించారు. ఈ రోజున మనము కూడా యెహోవా యందు మన పూర్ణ హృదయముతో నమ్మకముంచి ఆయనను ఆశ్రయించి ఆయన ఇచ్చే ధన్యకరమైన జీవితమును పొందుకుందాము. ఒక చిన్న ప్రార్థన మీ కొరకు నేను చేస్తాను.
పరిశుద్ధుడును ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రివైన దేవ, మీ కృప కలిగిన బంగారు ఘన నామమును బట్టి నిండు మనసుతో కోట్ల కొలదిగా మీకు మా కృతజ్ఞతా స్తుతులు, స్తోత్రములు, వందనాలు చెల్లిస్తున్నాం. మిమ్మును ఆశ్రయించువారు ధన్యులని ఈరోజు వాగ్దానము ద్వారా సెలవిచ్చారు. ఈ లోకమును విడిచి మిమ్మును ఆశ్రయించి మీరిచ్చే ఈ వాగ్దాన ఫలమును పొందుకునే కృప నేడు మాకందరికీ దయచేయండి. ఈ రోజున ఎందరైతే పుట్టినరోజులను, వివాహ దినములను, ఇతరమైన శుభకార్యములను జరిగించుకుంటున్నారో వారందరికీ మెండైన దీవెనలు కుమ్మరించమని, మీ రాకడ కొరకు మమ్మను సిద్ధపరచమని యేసుక్రీస్తు ప్రశస్త నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. May God bless you all. Thank you.